Parishkara Margam యంత్ర మంత్ర నవరత్న వాస్తు మూలిక రుద్రాక్ష జ్యోతిష్య హస్త సాముద్రిక శాస్త్రములచే parishkara margam. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం క్లీం గం గం గణేశాయ నమః. వర వర వరద సర్వజనం వశమానే స్వ వశమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం సౌం ద్రాం దత్తాత్రేయాయ నమః. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం క్రీం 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 ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి సర్వజనం వశమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం గురుదేవ దత్త దత్త దత్త. ఓం చిక్ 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 జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ కర్షాయ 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 కర్షాయ. ఓం గురుదేవ దత్త దత్త దత్త. ఓం మాతృదేవో భవ ఓం పితృదేవో భవ ఓం ఆచార్య దేవో భవ ఓం గురుదేవ దత్త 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 దత్త. parishkara margam తిలకిస్తున్న నా యొక్క సబ్స్క్రైబ్ చేస్తున్న నా యొక్క ఆత్మబంధువులారా, నా యొక్క ప్రేమ అభిమానులారా, నా సోదరి సోదరిమణులారా, నేను మీకు చెప్తున్న ఈ యొక్క ఈ పరిష్కార మార్గాల ద్వారా ఎంతవరకు రిజల్ట్ వస్తుంది, బాగుంది స్వామి అని చెప్పేసి చెప్తున్నారు. నేను గత 40 సంవత్సరాల నుంచి ఈ విద్య చేస్తున్నాను. అయితే నా ప్రోగ్రాము ఆపకండి. ఇప్పుడు నేను చదివి ఇంత పెద్ద మంత్రాలు చదువుతుండు ఏంది ఇది అనుకోకండి. ఇవి మంత్రాలు మా ఇంట్లో చూస్తున్నప్పుడు మాత్రం వాయిస్ పెద్దగా పెట్టుండే, ఎందుకంటే నేను చదివేటివన్నీ బీజాక్షర మంత్రాలు. ఇవి ఇంటి లోపల ఒక కాస్మిక్ పవర్ను ఎనర్జీ చేస్తాయి, నెగిటివ్ తీసేస్తే ఎవడన్నా చచ్చిపోయి ప్రేతాత్మ తిరుగుతుంది అనుకో రాదిగా ఆ రోజు నుంచి నా మంత్రాలు అటువంటి శక్తి ఉంటుంది. అయితే మీకు ఇంటి లోపల ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయనుకో ఈ వైబ్రేషన్ వస్తాయి. మంత్రాల వల్ల అటువంటి సోనిక్ పవర్ అనేది ఉంటుంది, అంటే కాస్మిక్ పవర్ అనేది ఉంటుంది. అందుకని చెప్పేసి నేను ఈ మంత్రాలు చదువుతాను, లేకుంటే అవసరం మా పటాపట రెండు ముక్కలు చెప్పవచ్చు. అయితే ఇది ఇప్పుడు నేను ఈ మంత్రశాస్త్రం కానీ యంత్రశాస్త్రం కానీ ఇదంతా నేను ఇప్పుడు కొత్తగా పెట్టుకున్న దుకాణం కాదు ఇది. 40 సంవత్సరాల నుంచి చేస్తున్నా దీని మీద అన్వేషణ. ఎందరికో మేలు జరిగింది, ఎందరెందరో గుప్తంగా చేయించుకున్నారు. నా గురించి 10 మందికి స్వామి నాకు ఇది ఉన్నది మంచిగా అయింది, నేను నీకు ఇట్లా చేస్తాను, నేను అడ్వర్టైజ్ చేస్తాను, నీకు 10 మందికి తెలియజేస్తా నీ గురించి అన్నోడు ఎవరు లేడు. ఇంకా ఉల్టా ఏమని, గురుగారు మీరు ఎప్పుడు ఉంటారు జర ఎవరు లేనప్పుడు చెప్పు నాకు, సీక్రెట్గా వచ్చిపోతాడు ఆయన.
ఎందుకంటే 10 మందికి తెలియదు నా దగ్గరికి వచ్చేది, వాడు బాగుపడవద్దు, వీడు వస్తున్నట్టు ఇంకోటి వస్తాడు కదా వీనికి తెలిసినోడు, అందుకని బాగుపడవద్దు, సీక్రెట్గా వచ్చిపోతాడు. అట్లా గంప కింద గుడ్డు పెట్టింది, ఆ కోడిని గంప పెట్టినట్టు గంపెట్టింది నన్ను. ఇవాళ నేను ఒక పంజరంలోకి వెళ్ళి ఒక పక్షి బయటికి వెళ్ళినట్టు నేను ఆ డ్యూటీ ఉండేది నాకు. ఆ డిఫెన్స్లో పనిచేసేది మన గవర్నమెంట్, అదేది మన మిలిటరీకి సంబంధించింది, మిలిటరీ దాంట్లో అన్ని స్ట్రిక్ట్ రూల్స్. ఏం చేసినా కానీ వీడిదే తప్పు, వాడు కొట్టినా వీడే ఇన్ డ్యూటీ పోతుంది, వీడు కొట్టినా ఇన్ డ్యూటీ పోతుంది, వీడు స్క్రీన్లోకి వచ్చి నేను డ్యూటీ పోతుంది, వీడు మంచి పేరు తెచ్చుకున్నా 10 మందిలో కనబడుతున్నా కానీ నువ్వు బయట పోయి ఇవన్నీ చేస్తున్నావు అని చెప్పేసి డ్యూటీ ఇస్తారు. ఆడు ఎంత పెద్ద పేరు వస్తుంది, మనోడే కదా అని చెప్పేసి లేదు, తీసుడే. And remove for me services, suspend గిట్ ఏమి ఉండదు. అటువంటి దానికి నేను మరి సంసారికంగా బతకడానికి ఇంత భుక్తి ఉండాలి కదా, అందుకని సీక్రెట్గా ఎంతోమందికి సేవ చేసిన, 40 ఏళ్ళ నుంచి చేస్తున్నా. అయితే లబ్ధిపడి ఒకరికొకటి చెప్పుకోలేదు, 300 ఫ్యామిలీలే వాడకదొబ్బినాయి. అందుకని చెప్పి ఇవాళ నాకు ఆ దత్తాత్రేయుని అనుగ్రహం వల్ల మేము ముందుకు వచ్చినాం. మంత్ర యంత్ర తంత్ర వాస్తు నవరత్న మూలిక వాస్తు వీటన్నిటి మీద ఫేస్ రీడింగు, పామిస్టు ఇవన్నీ క్షుణ్ణంగా నేను బాగా దీని మీద రీసెర్చ్ చేసి వీటి ఉన్నాయి అనేది నేను తెలుసుకున్నాకనే ఒక 10% ఉంది ఇంకా లోకం మీద ఇటువంటి పవర్స్ అనేది తెలుసుకున్నాకనే నేను పబ్లిక్ లోపల వీటిని క్షుణ్ణంగా నేను మంత్రసిద్ధి ఉన్నాయి, మంత్ర యంత్ర ద్రష్టి ఉన్నాయి మేము ముందుకు వచ్చిన. అయితే ఇవాళ నేను ఏంటంటే మీకు చెప్పే రెమెడీస్ తోటి చాలామంది ఫోన్ చేస్తుంటారు, గురువు గారు మాకు ఇది మంచిగా అయిందని చెప్పేసి. నాకు ఏంటంటే అల్ప సంతోషం, నేను ఆ పాట చెప్తే నాకు ఈ ముందు నెక్కర వచ్చి సంతోషం అవుతుంది నాకు. నువ్వు 1 లక్ష రూపాయలు తెచ్చినా కానీ నాకు సంతోషం ఉండదు. ఒక్కొక్కరికి ఒక్కొక్క అలవాటు ఉంటుంది. ఒకరికో పైసలు పెట్టి 1 లక్ష రూపాయలు పెడితే ఆయన ఖుషి అయిపోతాడు. ఒక్కొక్కవాడు ఏంటంటే మంచి భోంచేపిస్తే ఖుషి అవుతాడు, వాడు తాగిపిస్తే ఖుషి అవుతాడు, వానికి వాడు 3 చేతులు దానికి పాన్ తీసుకుపోయిస్తే వాడు ఖుషి అవుతాడు, వానికి ఛాయలు అలవాటు ఉంటుంది, దానికి ఆ గురువుగారికి ఇంత ఛాయ్ పెడతాడు తీసుకుపోయి వాడు ఖుషి అవుతాడు. వానికి బట్టల మీద ఇష్టం ఉంటుంది, ప్రేమ చాలా అపక్షణ, ఆయనకి బట్టలు తీసుకుపోయి పెడతాడు. నాకు ఏది లేదు, నాకు ఒకటే ఒకటి ఉంది, పేరు కొనడం కాదు, పేరు తెచ్చుకోవడం. పేరు కొనలేము, పేరు తెచ్చుకోవాలి. అంతిమ గడియలల్లో ఇప్పుడు మనము సంవత్సరం ఎంత ఎన్ని ఏళ్ళు బతాడు మనిషి? వాడు మొన్న అంటుండే అట్ట చెప్పొద్దు గురువు గారు మా సావు గురించి అంటే, సావును చూడురా నాయన, నువ్వు ముందు వచ్చి సావును చూస్తే నీకు కోరికలు నశిస్తాయి. రోజు ఒకసారి ఆడ శ్మశాన ఘాట్లో పోయి కూర్చొని రాపు, నీకు ఏ కోరిక ఉండదు, ఏ దాని మీద ఉండదు. అప్లోడ్ వచ్చినా కానీ ఈజీగా తీసుకుంటాడు వాడు నాడు మాటలు అంటే. వానికి ఆయన డబ్బులు ఇచ్చినా అనుకో, 1,00,000 రూపాయలు వచ్చింది ఆయన అడగవు, విరక్తి వచ్చేస్తుంది.
మనిషికి ఎప్పుడైనా జీవితం అనేది లెక్క వేసుకోవాలి. ఇంకా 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 నేను ఎన్ని ఏళ్ళు ఉన్నావురా అంటే వాడు 85 ఏళ్ళు ఉంటాడు. ఆడ నిలబడి ఎండలు నిలబడి ఆ ఇల్లు కట్టిస్తుంటాడు. ఎవరికి ఇది ఇల్లు కట్టిస్తున్నావు అంటే, మా మన్మనికి ఆయన యుఎస్లో ఉన్నాడు, వచ్చిన తర్వాత ఇల్లు ఉంటాడు, నేను కట్టిస్తున్నా, ప్లాన్స్ గిట్ట అన్ని పంపించిండు. నీకు ఎందుకురా నాయన, వాడు కట్టించుకుంటాడు, ఏమని చేసుకుంటాడు. నువ్వు దైవంగా 10 మందికి నీ దగ్గర డబ్బులు ఉన్నాయి, ఇంత అన్నదానాలు పెట్టు, 10 మంది గరీబులకి ఏమన్నా వాళ్ళకి బట్టలు పంచు, తిండి పంచు, ఇటువంటివి చెయ్యి. ఆడ మా మనమడు చేస్తే నీ మనమడు నీకు చరిత్రలో నీకు మిగిలిస్తాడు, ఆ కీర్తిశేషం చేస్తాడు అని ఆ 2 రోజులలో మర్చిపోతాడు. ఫోటో పెట్టుకోమన్నా కానీ ఆయన భార్య అంటది ఈడ పెట్టకూడదని. అందుకని చెప్పేసి ఏంటంటే వాళ్ళ కీర్తి శేషంగా మిగిలాలి మనిషిది. ఒక కీర్తి అనేది శేషం అంటే ఏంది, ఒక లెక్క చేస్తాం, చేస్తే శేషం మిగిలాలి. జీరో వస్తే శేషం కాదు అది. కీర్తి శేషం గురించి తపన పడాలి మనిషి. అందుకని చెప్పేసి మహానుభావులు ఆ రోజులలో ఉన్న వాళ్ళందరూ వాళ్ళ ఇల్లు లేవు, ఇప్పుడు రాజులై వాళ్ళ కోటలు లేవు, వాళ్ళు కట్టించిన దేవాలయాలు ఉన్నాయి. దేవాలయాలు బందోబస్తు కట్టించింది. ఎందుకంటే ప్రజలు ఇంకా ముందుకు ఎంతోమంది ప్రజలు చూస్తారు, నా ఇల్లు ఏముంది వాళ్ళు ఉంటుంది రేపు పోతుంది అని వాడి వరకు కట్టుకున్నాడు అంతే. ఇప్పుడు ఆయనకి 20 కోట్లదంట ఇల్లు, 50 కోట్లదంట. ఇప్పటి రాజులకు అట్లుంటాయి. అప్పటి రాజులు ఆడు ఏం చెప్పుంటుంటాయి, వానికి ఎన్నుకున్న రాజుకు పట్టాభిషేకం చేసేది, లేకుంటే వేరే వేరే చేపించేది. లేదు ఇప్పుడు ఇప్పటి రాజు అని కొడుకు రాజే, అని బిడ్డ రాజే, వాని మనమడు రాజే, వాని అల్లుడు రాజే. ఇప్పటి రాజకీయం అట్లున్నది. అందుకని ఏంటంటే భూప్రపంచంలో 10 మందికి మంచి చెయ్యి, కీర్తి సంపాదించు, అన్నదానం చేయి. అన్నం పరబ్రహ్మ స్వరూపం. అన్నం ఒక అన్నదానం చేస్తే దాంట్లో ఉప్పు ఉంటుంది, శనికి సంబంధించింది. దాంట్లో నువ్వుల నూనె ఉంటుంది. నువ్వు తొక్కు పెడతావు కదా, మామిడికాయ పచ్చడి ఇట్లా పెడతావు కదా, దాంట్లో ఏం నూనె వస్తావు? నువ్వుల నూనె వస్తావు, అది శనికి సంబంధించింది. మళ్ళీ ఇంత ఉప్పు వేస్తావు, శనికి సంబంధించింది. బియ్యము చంద్రునికి సంబంధించినవి. మళ్ళీ కందిపప్పు పెడతావు, కుజునికి సంబంధించింది. ఇంత పెసరపప్పు పెడతావు, బుధునికి సంబంధించింది. పాపడం పెడతావు, అది రావుకు సంబంధించింది, మినుములు. అట్లా అన్నదానం లోపల ఏంటంటే అన్ని దానాలు ఉన్నాయి. కాబట్టి అన్నదానం చేయడానికి ప్రయత్నం చేయండి, 10 మందికి సేవ చేయడానికి ప్రయత్నం చేయండి, స్థిరస్థాయి ఉండే పనులు చేయండి. పోతాడు ఆయన ఇట్లా బర్త్డే రోజు ఆడ అన్నదానానికి పైసలు కట్టి అంటాడు. ఆడనోమా నీ పేరు మీద అర్చన పూజలు అవుతుంటాయి ఆడ శ్రీశైలంలో. ఈడ నువ్వేమో బర్త్డే హ్యాపీ బర్త్డే టు అని ఇంకా తినుడు ఒక్క తాగుడు ఎవరికల్లా ఏమవుతుంది? అది తప్పు కాదు. ఆడనో నీ పేరు మీదనేమో అర్చన పూజలు అవుతుంటాయి బర్త్డే నాడు, ఈడనేమో ఈ పని చేస్తా, అట్లా చేయొద్దు. స్వయం పై నువ్వు పూజ చేసేది ఉంటేనే అటువంటి జీవితాంతం కొందరు కడతారు పూజకు లైఫ్ నెంబర్ అని. నువ్వు పొయ్యి చేసేది ఉంటేనే కట్టాలి. ఆడ పూజ అవుతుంటుంది, ఈడ ఉంటావు. ఆడ ఒక దగ్గర పూజ అవుతుంటుంది, ఈడ నీకు 4 గంటల రాత్రి ఆడ 6 గంటలకు పూజ అవుతుంటుంది నీ పేరు మీద. నువ్వు బాత్రూంలో ఉంటావు, లెట్రిన్లో నువ్వు విసర్జన చేసుకుంటావు, నువ్వు ఉంటావు, ఆడనేమో నీ పేరు మీద అర్చన అవుతుంటుంది. ఫలాని గోత్రోద్భవ గోత్రోద్భవ అది ఇది అనుకుంటే ఆయన చదువుతుంటాడు ఆడ దేవుడి దగ్గర. నువ్వు ఈడనేమో లెట్రిన్లు ఉంటావు, విసర్జన చేసుకుంటావు, తప్పు కదా. స్వయం పోయి చేసేది ఉంటేనే అటువంటివి కట్టాలి, లేకుంటే అన్నదానానికి ఇచ్చేసేది, మా పేరు లేదు ఊరు లేదా అటువంటి కథ. లేదనుకుంటే నువ్వు పోయేది ఉంటే ఆ రోజు పోవాలి కంపల్సరీ ఆ గుడికి, లేదా స్వయం పోయి చేసుకోవాలి. అందుకని చెప్పేసి ఏంటంటే కొన్ని తెలియదు, గురువులు చెప్పరు. చెప్పక ఇవన్నీ వక్రీకరత అవుతాయి. నేను ఆడ శ్రీశైలంలో ఆడ పోయి అన్నదానాన్ని కట్టి వచ్చినా నాకు మంచిగా అయితే లేదంటే ఎందుకు మంచిగా అవుతుంది? నువ్వు చేసే ఆడ పూజ మాట నడుస్తుంది, నువ్వు ఈడ వికారంగా ఉంటావు. అందుకని చెప్పేసి పవిత్రమైన ఆత్మతోటి పవిత్రంగా స్ట్రగుల్ అనుకోకుండా మనమే స్వయం పోవాలి, ఎక్కడైనా స్వయం చేయాలి. కాబట్టి ఈ చెప్పుడు పోతుంటే పోతూనే ఉంటుంది. అయితే ఈ అలాంటి శీర్షిక ఏంటంటే దృష్టి, ఇంటికి దృష్టి తగిలిందంటారు. ఇప్పుడు వాడు ఏది మన గృహప్రవేశం చేస్తాడు, చేయగానే వస్తారు అందరు, నేను పిలుస్తాను చెడ్డోడు మంచోడు అందరు వస్తారు, ఈయన పడనోడు కూడా వస్తాడు, గృహప్రవేశం గ్రేట్గా చూపించుకోవాలని అందరు చెప్తారు. ఇక వచ్చాడు షు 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 అనేవాడు ఊతుంటాడు. ఇష్ అనేది ఒక బీజాక్షరం, అదేంటంటే మారణ బీజాక్షరం. అయితే అది ఏమవుతుంది, ఆడు వచ్చిపోయినాక గుమ్మడికాయ కడతాడు ఆయన ఒకటి, బూడిది గుమ్మడికాయ, అది ఊగుతుంటుంది గాలికి, అందులో ఏముండదు, అల్కగా అయిపోతుంది దిష్టి. మళ్ళీ వచ్చి గోడలు కూడా అక్కడక్కడ పర్యవస్తుంది. పర్యవాస మేస్త్రి గారిని తిడతాడు, ఏమిరా నాయన ఇప్పుడే పర్యవస్తుంది అంటే నేను కరెక్టే చేసిన స్వామి, అన్ని మెటీరియల్ మీ అంతా మేము కూడా చేసిన కదా అంటాడు. దృష్టి అట్లా దృష్టి అనేది అడ్డమైంది, మంచిది కాదు. దాని గురించి ఒక కథ ఉన్నది. ఏది మన కోనార్క్ దేవాలయంలో చక్రాలు ఉంటాయి, ఏది అశోక చక్రాలు, అవి మన రథాలకు ఉండే చక్రాలు లాగా పెట్టిరు గుడి చుట్టూ. దాంట్లో శిల్పశాస్త్రం చాలా నిగూఢమై ఉన్నదన్నమాట. ఒక పిల్లోడు ఉంటాడు శిల్పి, పెద్ద పెద్దోళ్ళు కూడా చెప్తుంటారు. ఇంకో పిల్లోడు చిన్నప్పుడే మహా నైపుణ్యంగా నేర్చుకున్నాడు, అది చెప్తుంటాడు. చెప్తుంటే ఏమవుతుంది, అంతా తయారు చేసి ఎప్పుడైతే ఆ చక్రాన్ని స్థాపితం చేస్తున్నాడో, చేసినాక ఇంకో చక్రాన్ని చెప్తుంటే అది పలిగిపోతుంది, కింద పడిపోతుంది, పలిగిపోయి ముక్కలై. అది యాష్టకు వస్తుంది గురువుగారు, నేను శిల్పము కరెక్టే లెక్క, శిలను కూడా మంచిది నేను ఎలక్ట్ చేసి తీసుకుంటున్నా, తిరిగి తిరిగి మీ దాంట్లో కంటే మీరు చెక్కే వాటికంటే మంచిది తీసుకుంటున్నది రాయి, మళ్ళీ చెక్కడం కూడా కరెక్ట్ చెప్తున్నా, మరి ఎందుకు ఇట్లా పలిగిపోతున్నాయి, దానికి ఏమైనా భారం కూడా లేదు, ఏది లేదు, ఆ అమాంత పక్క పక్క వలుతుంది, కింద పడుతుంది. ఇప్పుడు గురువు అంటాడు, నువ్వు చేస్తుంటే ఎవరన్నా వస్తున్నారా బాబు నీ దగ్గరికి అని అంటే, ఎవరు రారు గురుగారు, మధ్యాహ్నం టైంలో మా అమ్మ వస్తుంది, అన్నం ఇచ్చిపోతుంది. అయితే మీ అమ్మకు ఒక పని చెయ్యి, ఒక విగ్రహం మంచి చెక్కి మీ అమ్మకి చూడమ్మ ఎంత బాగా చెక్కినా అని. ఆమె సేపు చూస్తుంది కదా, చూసిన తర్వాత చెప్పు నాకు. ఆమె ఏం చేస్తుంది, వీడు మంచి విగ్రహాన్ని ఒక నటరాజు విగ్రహాన్ని చెక్తాడు, మంచి చెక్కేసి ఆమె చేతికిస్తాడు. అరే ఇంత బాగా చెప్పినావు, చెక్కినావు బిడ్డ, ఇది ఎంత చిన్నదంటే ఎంత చేసినావు అని ఆమె జరసేపు ఇట్లా చూస్తుంది. అటు పట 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 వలిగిపోతుంది. దృష్టి అనేది దృష్టి కళ్ళు కొందరికి ఉంటాయి, దివ్య దృష్టి అనేది ఉండేది. అంటే దూరం చూపు అనేది దీని నేత్రాలతోటే చూద్దరు ఒకప్పుడు. దృష్టి తగలడం అనేది కూడా ఓడోడు తింటుంటే చూస్తాడు, చూస్తే నీకు వాంతులు వస్తాయి, తినలేవు కూడా. అటువంటి దృష్టి అనేది ఉంది ఇప్పటికీ. అయితే ఆమెకు పడిపోయినాక వాడు ఏం చేస్తాడంటే పరదలు కట్టి చెక్తాడు. కొనార్కు దేవాలయం పోయినప్పుడు చూడండి మీరు యాత్రలు గిట్ట పోతే ఆ చక్రాలు ఉంటాయి. అటువంటి దృష్టి అనేది మనకు తగలకుండా ఉండాలంటే కొన్ని కొన్ని ప్రయోగాలు చేయాలి. ఇప్పుడు బూడిది గుమ్మడికాయ కడుతున్నారు, మళ్ళీ వచ్చేసి కొట్టే గుమ్మడికాయ కడుతున్నారు. గృహప్రవేశం అయిపోగానే అవి తీసేసేయాలి. తీసేసి ఇంకో బూడిది గుమ్మడికాయ కట్టేటప్పుడు దాని మీద లం బీజ అక్షరం రాయాలి. ఏది కుంకుమతోటి నీళ్ళు కలపాలి, మంచిగా దూది చేతిలో పట్టుకొని లం రాయాలి. బూడిది గుమ్మడికాయ ఇంకోటి కొట్టేసేసి ముక్కలు పడేసేయాలి. అప్పుడు నీకు దృష్టి దోషం ఉండదు ఇంటికి. అయితే ఇప్పుడు ఇంకో క్రియ కూడా ఉంది నిమ్మకాయలతోటి. అటువంటి క్రియలు కూడా మనము చేసుకోవాలి. ఎట్లా అంటే నిమ్మకాయలు ఏం గుణం ఉందంటే నెగిటివ్ తీసుకొని పాజిటివ్ రేసెస్ ఇస్తుంది. అందుకని అయ్యప్ప ఏంది బ్రహ్మచర్య, ఆయన మూర్తి అవతారం ఏంటంటే బ్రహ్మచర్యం. ఆడ ఎవరన్నా ఇట్లే లేడీస్ కానీ తెలియకుండా తెలిసి కానీ ఆ విగ్రహం కట్టుకొచ్చారు అనుకో, ఆ నెగిటివ్ని అంత తీసుకొని పాజిటివ్ని ఇస్తుంటుంది ఆ విగ్రహానికి ఏం కాకుండా. ఖాళీ అమ్మవారి విగ్రహాలకు వేస్తారు, ఇటువంటి విగ్రహాలన్నిటికీ వేస్తారు. సుబ్రహ్మణ్య స్వామి విగ్రహానికి వేస్తారు. ఎందుకు వేస్తారు? ఆయన బ్రహ్మచారి. అయితే ఈ నిమ్మకాయ లోపల ఏంటంటే నెగిటివ్ తీసుకొని పాజిటివ్ ఇస్తుంది. అయితే ఆ నిమ్మకాయని ఏం చేయాలి మనం అంటే, ఈ నిమ్మకాయతోటి ఒక తంత్రం చూపిస్తా. ఒక్క నిమ్మకాయకు ఏం చేయాలంటే లమ్ అని రాయాలి. లం లాక్సున పెడితే లం, లం అని రాయాలి. లాక్సున పెడితే లం, లాక్సున పెడితే లం. ఈ విధంగా రాసేసి దీన్ని ఏం చేయాలంటే ఆదివారం కానీ అమావాస్య కానీ షాపులకు కానీ ఇండ్లకు కానీ కట్టుకోవచ్చు. ఇది కడితే దిష్టి దోషం అనేది నివారణ చేస్తుంది. ఇగో ఇప్పుడు లంబి అక్షరం రాసిన కదా, రాసిన తర్వాత దీన్ని ఒక వైరికి గుచ్చాలి. ఫస్ట్ ఒక 3 మిరపకాయలు కూడా గుచ్చాలి. ఇవి పచ్చిమిరపకాయలు ఉంటాయి కదా, 9 తెచ్చుకోవాలి. 9 పచ్చిమిరపకాయలు తెచ్చుకోవాలి. తెచ్చుకొని ముందు ఒక 3 పచ్చిమిరపకాయలు గుచ్చాలి. 3, 1 2, 3. ఈ 3 పచ్చిమిరపకాయలు గుచ్చిన తర్వాత ఏం చేయాలంటే దీనికి ఇప్పుడు నిమ్మకాయ గుచ్చాలి. 3 నిమ్మకాయలు ఉంటాయి అన్నమాట. ఈ 3 నిమ్మకాయల దీనికి గుచ్చేసేయాలి. ఇది నిమ్మకాయ గుచ్చినాం. గుచ్చిన తర్వాత మళ్ళా 3 ఈ లం లం అని మనసులో అనుకుంటుండాలి. అదొక మంత్రం అన్నమాట, దిష్టి మంత్రం. ఇది మళ్ళీ మూడు మిరపకాయలు గుచ్చాలి. 1, 2. ఇది ఆదివారం కానీ అమావాస్య కానీ చేసుకోవాలి. ఇది ఆదివారం ఆదివారం అంటే మనం చేసిన మనకు ఆదివారం షాప్ బంద్ ఉంటుంది కాబట్టి గురువారం చేయాలి. మళ్ళీ గురువారం నాడు ఇది ఇప్పేసి షాప్ ముంగడ పెట్టేసేసి ఒక చిప్పల పెట్టాలి. పట్టి చిప్పల పెట్టి కిరోసినో లేకుంటే అరటికప్పురం బిల్లలో అవి ఎండిపోతుంది కాబట్టి మంచిగా దానికి ఇన్ని పేపర్లు అవి వేసేసి షాప్ బంద్ చేసిపోయేటప్పుడు షాప్ ముంగడ పెట్టి కాల్చేసిపోవాలి. వచ్చినాక పొద్దున్న వచ్చినాక చిప్ప తీసేయాలి. ఈ 3 ఈ విధంగా మళ్ళీ మిర్చి కూర్చాలి దీనికి. బీజాక్షరం మాత్రము ఆ ఒక నిమ్మకాయకే రాయాలి బీజాక్షరం. దీనికి లమ్మని ఒక బీజాక్షరం దీనికి నిమ్మకాయకే రాయాలి. లం. ఇది దిష్టి దోషము. మళ్ళీ ఏ దోషాలు ఉన్నా లాగేస్తుంది ఈ లం బీజాక్షరం. అయితే ఈ లం బీజాక్షరం రాసినాం కదా, మళ్ళీ ఇది దీనికి గుచ్చేసినాం. ఓకేనా? 2. అయితే ఇది లేడీస్ కూడా చేయొచ్చు, జెంట్స్ కూడా చేయొచ్చు. కాకపోతే ఏంటంటే వాళ్ళు బయట కాలాల అలా ఈజీ ఇవాళ రేపు నాగరికత అవన్నీ ఏం పట్టించుకొని ఆమెనే కూర్చిందంటే పని చేయి. మీరు వాటర్లో కూడా బయట ఉన్న వాళ్ళతో వేపి మీదికి తేలుతుంది. నిమ్మకాయ పైకి తేలిందంటే దాని పవర్ పోయినట్టు. షాపులలో కూడా వేస్తారు, ఏ పైకి నిన్నమన్న పైకి తేలేది ఇవాళ లోపలికి పోయింది దిష్టి ఉంది. మనం లోపల ఉండాలి, నిమ్మకాయ పైకి తేలిందంటే దిష్టి దోషం ఉన్నట్టు. అయితే మళ్ళీ వచ్చేసి 3 మిరపకాయలు, ఇవి 3 మిర్చి, 1, 2, 3. ఇది చేసి మీరు చూడండి, మీకు ఎంత రిజల్ట్ ఉంటుంది. గిరాక్ కూడా మంచిగా వస్తుంది. ఎవడన్నా ఏమన్నా క్రియలు చేసినా కానీ, బ్లాక్ మ్యాజిక్ అటువంటివి ఏమన్నా షాపుకి కానీ ఇంటికి కానీ చేసినా కానీ దోషం పోతుంది. ఇది ఏంటంటే మనకు గుమ్మడికాయ కంటే కూడా ఎక్కువ పనిచేస్తుంది. బూడిద గుమ్మడికాయ కడతారు కదా, దానికంటే కూడా ఎక్కువ పనిచేస్తుంది ఇది. మీరు కట్టి చూసుకోండి. మీరు ఒకసారి దీని గురించి చూసినట్టయితే మీకు 100% దీని రిజల్ట్ ఉంటుంది, చూడండి. అయితే ఈ దిష్టి దోషం గురించి ఏంటంటే ఇది క్రియ ఇప్పుడు చేసింది కాదు, సనాతనంగా మనకు ఈ వామాచారం దక్షిణాచారం అని ఉన్నది. ఇది దక్షిణాచారం లోపల ఉన్నది ఈ క్రియ. ఏదో ఇప్పుడు ఈ గురువుగారు ఏదో క్రియేషన్ చేసి వచ్చి చూపిస్తున్నాను అనుకోకూడదు. ఇది ఇప్పుడు క్రియ కాదు, ఇది సనాతనంగా ఉన్న క్రియ. ఇది అడుగంటిపోయి ఇటువంటి క్రియలన్నీ మానేసేసి మా కొడుకు MBA చేసిండు, బిజినెస్ దానికి సంబంధించిన, అందుకే బిజినెస్ పెట్టిపోయినాం, మొత్తం మారిపోయిందంటే ఆడు నమ్మడు. ఇంటి ఆ షాపులకు పోయింత దేవునికి దీపం పెట్టాడు, ఇటువంటి క్రియలు చేయడు. ఇటువంటివన్నీ ఇప్పటి జనరేషన్ వాళ్ళకు చూపించండి, నేర్పియండి, 10 మందికి తెలియజేయండి. మీరు కూడా కడితే మీకు రిజల్ట్ ఉంటే ఇంకా మన నలుగురు చెప్పండి, మా షాప్ నడుస్తలేదు, ఏందో ప్రాబ్లం ఉందంటే ఈ క్రియ చూపించండి వాళ్ళకు, ఈ వీడియోను వాళ్ళకు లింకప్ చేసి పంపించండి. పంపించినట్టయితే 100% మీకు పుణ్యం పురుషార్థం రెండు దక్కుతాయి. జై గురుదత్తం.